ఎగ్జాక్ట్లీ సార్. అంటే మీరు కేవలం మీ ఫ్యామిలీలో మాత్రమే కాదు సార్, చాలా ఫ్యామిలీస్లో చాలా మందికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ రావడానికి, డాన్స్ మీద ఇంట్రెస్ట్ రావడానికి కారకులయ్యారు. And thank you so much for that sir. మన నెక్స్ట్ వీడియో ప్లీజ్.
అండ్ ఇప్పుడు ఈ సినిమాతో తెరంగేట్రం చేయబోతున్న వరుణ్ మాట్లాడతాడు. వరుణ్.
ఆ రెడ్ సారీ కట్టుకున్న ఆవిడ గురించి మీ అభిప్రాయం వరుణ్? అంటే 10 years back Chiranjeevi గారు నేను ఏ రకంగానూ మారట్లేదు అన్నదానికి నిదర్శనం అది ముకుంద ప్రీ రిలీజ్ ఈవెంట్.
కాదు, నా ఫస్ట్ ఫిలిం నుంచి చూస్తున్నాను.
సార్ అప్పుడు లేను సార్.
నేను ఏం మారానో లేదో నాకు తెలియదు కానీ సుమా నువ్వు మాత్రం మారలేదు సుమా, అలాగే ఉన్నావు సుమా. అందుకనే నవదీప్ లాంటి కుర్రోళ్ళ వాళ్ళు గబుక్కుని ఆంటీ అనేస్తుంటారు మిమ్మల్ని. అలా అనకండి అయ్యా,
నవదీప్.
సారీ సార్, ఇంకెప్పుడు అన్నాను సార్.
ఎంత బాగా.
Sorry sir.